పరిష్కరించాలి అంగన్వాడీ టీచర్ల సమస్యలు. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము. ఇవ్వాలి నేటి ధరలకు అనుకూలంగా కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. వర్ధిల్లాలి అంగన్వాడీ టీచర్లకు ఐక్యత. వర్ధిల్లాలి అంగన్వాడీ కార్యకర్తల సమస్యలు. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము. ఇవ్వాలి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు. అమలు చేయాలి సుప్రీంకోర్టు ఆర్డర్ను. నశించాలి అధికారుల మొండి వైఖరి. నశించాలి అధికారుల మొండి వైఖరి. నశించాలి.
మన ఇంటి దగ్గరికి వచ్చి మద్దతు తెలుపుతా ఉన్నారు. ఆమె మౌనికారెడ్డి గారు మాట్లాడవలసిందిగా.
కనీస వేతనం.
ఈరోజు మేము అంగన్వాళ్ళ అంగన్వాడీ ప్రజలకి అందరికీ మేము వర్కర్లకి ఈరోజు మేము మద్దతు ఇవ్వడానికి వచ్చామండి. ఈరోజు చూస్తున్నారు, సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత కూడా ఈరోజు ప్రభుత్వము వాళ్ళకి ఎటువంటి న్యాయం జరగట్లేదు. వాళ్ళకి పదకొండు వేల ఐదు వందలు జీతం వస్తుందంట. వాళ్ళు అడిగేది సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారం ఇరవై ఇరవై ఆరు వేలు అడుగుతున్నారు. ఇది కూడా చేయలేని ప్రభుత్వము దేనికి? ప్రజల కోసమే కదా ప్రభుత్వాన్ని మనము ఎన్నుకునింది. కానీ ఈరోజు ప్రభుత్వం కూడా వాళ్ళకి ఎటువంటి సాయం కూడా చేయలేని పరిస్థితిలో ఉంది. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ వాళ్ళకి వాళ్ళు అనుకున్న కష్టానికి వా వాళ్ళు అనుకున్న జీతాలు ఖచ్చితంగా రావాలి అనేసి మేమందరం సపోర్ట్ చేస్తున్నాం. తెలుగుదేశం తరపున ప్రవీణ్ రెడ్డి గారు, తెలుగుదేశం తరపున నుంచి ఇన్ఛార్జ్ అయిన ప్రవీణ్ రెడ్డి గారు వీళ్ళందరికీ మద్దతు తెలుపుతున్నారు. వీళ్ళని కూడా ఒక రెండు రోజులు ఆయన ఊరిలో లేకపోవడం వల్ల ఇవాళ రాలేదు. రెండు రోజుల తర్వాత ఆయన వచ్చి వీళ్ళకి ఖచ్చితంగా వీళ్ళతో మాట్లాడి మద్దతు అనేది తెలుపుతారండి. Thank you so much.